ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఒక చక్కటి వీడియోని చేయండి అనేసి అయితే అడగడం జరుగుతుంది నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా ఆడియన్సు. అలాంటి వారికి శుభవార్త అండి. ఈరోజు అనగా పద్నాలుగు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అనేది చాలా చక్కగా మీకైతే చూపించడం జరుగుతుంది. ముందుగా ప్రతి ఒక్కరు కూడాను డేట్స్ అనేది మనం ముందుగా చూడాలి. సో ఫ్రెండ్స్, డేట్స్ అనేది చూసిన తర్వాతే ఈ యొక్క పేమెంట్లకి సంబంధించి మనం అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. చాలా నీట్గా క్లియర్గా ఈ వీడియోలో చాలా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, బయట ఆడియన్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి చాలా జెన్యూన్గా, చాలా నీట్గా, చక్కగా నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పేమెంట్ ప్రూఫ్స్ని అయితే ఇక్కడ మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందు డేట్స్ అనేది చూడండి. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం ఈ రోజున పేమెంట్స్ అనమాట. ఇవి పద్నాలుగు వందలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఇంకో బిల్లు చూసుకున్నట్టయితే అది కూడా చూడండి. బిల్లుతో పాటు టైమింగ్స్ కూడా మీరు ఇక్కడ చాలా చక్కగా చెక్ చేసుకోవాలి. నిజంగా వీడియోని చాలా నీట్గా చక్కగా చూస్తున్నాము అని అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను డేట్స్ అనేది చూసిన తర్వాతే ఈ యొక్క పేమెంట్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా నీట్గా కనిపిస్తుంది. డేట్ చూడండి, చూపిస్తున్నాను, రెడ్ మార్క్ వేసి చూపిస్తున్నాను. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు పదమూడు అంటే ఒంటి గంటకి దాదాపుగా ఈ యొక్క పేమెంట్ అనేది పడడం జరిగింది. ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరి అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా ఈ వీడియోలో చూసి అర్థం చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి ఇంత చక్కగా నా ఛానల్ ద్వారా మీరు అనేది వీడియోస్ పొందడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి వీడియో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి వెంటనే మీ మొబైల్కి ఈ విధంగా డబ్బుల గురించి అయితే రావడం జరుగుతుంది. వీడియోస్ మీకొచ్చి బ్యాంకుల వైజ్గా అంటే స్టేట్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్, గ్రామీణ బ్యాంక్, బరోడా బ్యాంక్ ఈ విధంగా మనకొచ్చి పోస్టలు, ఈ విధంగా బ్యాంకుల వారీగా కొంచెం లేట్ అవుతుంది. ఒకరికి మధ్యాహ్నం పడితే కొంతమందికి సాయంకాలం, ఈ విధంగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు అయితే పడతాయి. బ్యాంకుల వైజ్గా మనకి డబ్బులు అనేది పడడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. చాలా నీట్గా ప్రతి ఒక్కరు కూడాను. సో ఫ్రెండ్స్, లేటెస్ట్గా అంటే ఈ రోజున శనివారము మనకొచ్చి జూన్ శనివారం పద్నాలుగవ తేదీన ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే మనం చాలా చక్కగా చూడడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి మన ఛానల్ ద్వారా వీడియోస్ అనేది చాలా నీట్గా మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ని ఆధార్తో లింకప్ అనేది కంపల్సరీగా చేసుకొని ఉండాలి. అదేవిధంగా మీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉండాలి. సో ఫ్రెండ్స్, యాక్టివ్గా ఉన్న వారికి చాలా నీట్గా చక్కగా పద్ధతిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే వెంటనే డబ్బులు అనేది పడతాయి. ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఒక చక్కటి వీడియోని చేయండి అనేసి అయితే అడగడం జరుగుతుంది నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా ఆడియన్సు. అలాంటి వారికి శుభవార్త అండి. ఈరోజు అనగా పద్నాలుగు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అనేది చాలా చక్కగా మీకైతే చూపించడం జరుగుతుంది. ముందుగా ప్రతి ఒక్కరు కూడాను డేట్స్ అనేది మనం ముందుగా చూడాలి. సో ఫ్రెండ్స్, డేట్స్ అనేది చూసిన తర్వాతే ఈ యొక్క పేమెంట్లకి సంబంధించి మనం అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. చాలా నీట్గా క్లియర్గా ఈ వీడియోలో చాలా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, బయట ఆడియన్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి చాలా జెన్యూన్గా చాలా నీట్గా చక్కగా నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పేమెంట్ ప్రూఫ్స్ని అయితే ఇక్కడ మనం అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందు డేట్స్ అనేది చూడండి. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం ఈ రోజున పేమెంట్స్ అనమాట. ఇవి పద్నాలుగు వందలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఇంకో బిల్లు చూసుకున్నట్టయితే అది కూడా చూడండి. బిల్లుతో పాటు టైమింగ్స్ కూడా మీరు ఇక్కడ చాలా చక్కగా చెక్ చేసుకోవాలి. నిజంగా వీడియోని చాలా నీట్గా చక్కగా చూస్తున్నాము అని అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను డేట్స్ అనేది చూసిన తర్వాతే ఈ యొక్క పేమెంట్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా?
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా నీట్గా కనిపిస్తుంది. డేట్ చూడండి, చూపిస్తున్నాను, రెడ్ మార్క్ వేసి చూపిస్తున్నాను. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు పదమూడు అంటే ఒంటి గంటకి దాదాపుగా ఈ యొక్క పేమెంట్ అనేది పడడం జరిగింది. ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరి అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా ఈ వీడియోలో చూసి అర్థం చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా చక్కగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి ఇంత చక్కగా నా ఛానల్ ద్వారా మీరు అనేది వీడియోస్ పొందడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి వీడియో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి వెంటనే మీ మొబైల్కి ఈ విధంగా డబ్బుల గురించి అయితే రావడం జరుగుతుంది. వీడియోస్ మీకొచ్చి బ్యాంకుల వైజ్గా అంటే స్టేట్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్, గ్రామీణ బ్యాంక్, బరోడా బ్యాంక్, ఈ విధంగా మనకొచ్చి పోస్టలు, ఈ విధంగా బ్యాంకుల వారిగా కొంచెం లేట్ అవుతుంది. ఒకరికి మధ్యాహ్నం పడితే కొంతమందికి సాయంకాలం, ఈ విధంగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు అయితే పడతాయి. బ్యాంకుల వైజ్గా మనకి డబ్బులు అనేది పడడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. చాలా నీట్గా ప్రతి ఒక్కరు కూడాను. సో ఫ్రెండ్స్, లేటెస్ట్గా అంటే ఈ రోజున శనివారము మనకొచ్చి జూన్ శనివారం పద్నాలుగవ తేదీన ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే మనం చాలా చక్కగా చూడడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి మన ఛానల్ ద్వారా వీడియోస్ అనేది చాలా నీట్గా మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ని ఆధార్తో లింకప్ అనేది కంపల్సరీగా చేసుకొని ఉండాలి. అదేవిధంగా మీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉండాలి. సో ఫ్రెండ్స్, యాక్టివ్గా ఉన్న వారికి చాలా నీట్గా చక్కగా పద్ధతిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే వెంటనే డబ్బులు అనేది పడతాయి.